ఈ జీవితం ఏంటి అని అనుకుంటూ ఉంటే నీ జీవితం ఇక అలాగే ఉంటుంది. అవును మిత్రమా, ఈ జీవితం ఏంటి అసలు ఇలా ఉంది, ఇలా ఉందేంటి అని అనుకుంటూనే ఉంటే నీ జీవితం అలాగే ఉంటుంది. లేదు, జీవితం అనేది బాగుపడాలి, జీవితం బాగుపడాలి, నా జీవితం అనేది మారాలి అని అంటే నువ్వు చేయాల్సింది యుద్ధం. అవును, నీ జీవితంలో నువ్వు చేయాల్సింది యుద్ధం. నీ జీవితం బాగుపడాలి అని అంటే నువ్వు చేయాల్సింది యుద్ధం మిత్రమా. ఆ యుద్ధంలో పోరాటం నువ్వు చెయ్యాలి. జీవితం అందంగా బాగుండాలి, అద్భుతంగా ఉండాలి, జయోపజయాలని అందుకుంటూనే ఉండాలి అని అంటే కష్టపడి పని చెయ్యాలి. దేనిని చూసి కూడా దేనిని చూసైనా సరే భయపడకుండా ముందుకు వెళ్ళాలి. ఏది ఎదురైనా సరే ధైర్యంగా ఉండాలి. ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో నువ్వు చేయలేనిదంటూ ఏది ఉండదు మిత్రమా, అది గుర్తుంచుకో. ఈ విశ్వంలో, ఈ ప్రపంచంలో నువ్వు చేయలేనిదంటూ, ఇంపాసిబుల్ అంటూ ఏది కూడా ఉండదు. జీవితం ఇంతే అని అనుకుంటూ కూర్చునే బదులు అది బాగుపడేందుకు, అది మారేందుకు ట్రై చెయ్యి, ఒక ప్రయత్నం చెయ్యి. నా వల్ల కాదులే అని వదిలేయకు. నేను చెయ్యలేను, నేను చెయ్యలేను అని అనుకోకు. ఏదైనా చేయగలవన్న కాన్ఫిడెన్స్ అనేది నీలో ఉండాలి. ఆ కాన్ఫిడెన్స్ అనేది నీలో ఉంటే చాలు, ఏదైనా చేయగలవు, ఏదైనా సాధించగలవు. దానితో పాటు ధైర్యం అనేది కూడా ఉండాలి మిత్రమా. ఆ కాన్ఫిడెన్స్తోనే ముందుకు వెళ్ళు. నీది నీ జీవితం అనేది నీ ఇష్టం కదా, నీ జీవితం నీ ఇష్టం. మరి నువ్వు జీవితాన్ని ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చనే కదా అర్థం. మరి మార్చు, నీ జీవితాన్ని మార్చు. అందరూ ఆశ్చర్యపోయేలా, నీ గెలుపుని, నీ విజయాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయేలా మార్చు మిత్రమా. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? ఇంకా ఏం ఆలోచిస్తూ ఉన్నావు? ఇలాగే ఆలోచించుకుంటూ కూర్చునే బదులు పని చెయ్యి జీవితం కోసం. ఈ జీవితం అనేది బాగుపడడం కోసం ప్రయత్నం చెయ్యి. Thank you for watching these video. ఇలాంటి మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.